ఐపీఎల్లో ఒక టీం పేరులో ఆ టీం ఓనర్ పేరు కూడా ఉంటుంది. ఆ టీం ఏంటో తెలుసా? Lucknow Super Giants. మరి లక్నో సూపర్ జెయింట్స్లో లక్నో అంటే సిటీ పేరు మనకు తెలుసు, సూపర్ జైంట్ అంటే SanjeevGoenka. ఆ ఎస్జి అంటే SanjeevGoenka అని అర్థం వచ్చేలాగా ఆ టీం పేరును పెట్ట పెట్టుకున్నారు. సో ఈ టీమే కాదు, గతంలో కూడా ఆర్పిఎస్జి అని ఉండేది. రెండు వేల పదహారు పదిహేడులో మనకు తెలుసు ఐపీఎల్లో అప్పుడు Chennai Super Kings and Rajasthan Royals పై నిషేధం విధించినప్పుడు ఈ టీం కూడా అప్పుడు అందుబాటులోకి వచ్చింది. అంటే కొత్తగా అప్పుడు ఈ టీంని ఇంట్రడ్యూస్ చేశారు. ఆర్పిఎస్జి అంటే రైజింగ్ పుణే సూపర్ జైంట్. అప్పుడు కూడా ఈ టీంకి ఓనర్ సంజీవ్ గోయంకానే. యాక్చువల్గా ఆర్పిఎస్జి అనేది వీళ్ళ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ పేరు. ఆర్పి అంటే రామప్రసాద్ SanjeevGoenka. రామప్రసాద్ అంటే SanjeevGoenka వాళ్ళ నాన్నగారు. సో ఆయన అంటే ప్రస్తుతానికి ఆయన లేరు. సో అంటే వాళ్ళ ఫ్యామిలీ మీదుగా అంటే వాళ్ళ ఆర్పిఎస్జి అనేది ఒక బ్రాండ్ని క్రియేట్ చేసి ఫ్రాంచైజీలు అనేటివి అన్నింటినీ కూడా మెయింటైన్ చేస్తున్నాడు. మనకి తెలుసు ఆ రైజింగ్ పుణే సూపర్ జైంట్ పదహారు పదిహేడులో ఉండటము, ఇప్పుడు ప్రజెంట్ Lucknow Super Giants ఉండటము, ఇది మాత్రమే కాదు డర్బన్ సూపర్ జైంట్ కూడా ఉంది. డర్బన్ సూపర్ జైంట్ అంటే మనకు తెలుసు ఎస్ఏ ట్వంటీ లీగ్ లో అది కూడా ఒక టీము డర్బన్ సూపర్ జైంట్. అక్కడ కూడా సూపర్ జైంట్ అంటే మీకు తెలుసు కదా SanjeevGoenka. మరి cricket టీమ్స్ లోనే కాదు, ఆ ఫుట్బాల్ టీంలో కూడా ఒక ఫ్రాంచైజ్ అంటే ఫుట్బాల్లో కూడా ఒక టీం ఉంది, అది మోహన్ బగాన్ సూపర్ జైంట్. అది ఐఎస్ఎల్లో మనం చూడొచ్చు ఆ టీంని. ఏటీకే ఏటీకే అంటే ఒక క్లబ్ నుంచి, కోల్కతాకు చెందినటువంటి ఆ క్లబ్ నుంచి ఈ టీము ఐఎస్ఎల్లో ప్రాతినిధ్యం వహిస్తుంటుంది. సో మరి ఈ ఒక బ్రాండ్ని క్రియేట్ చేసుకున్నాడు వ్యాపార రంగంలో, అంటే ఒక స్పోర్ట్స్ వ్యాపారంలో కూడా ఇతను విస్తృతంగా తనను స్ప్రెడ్ చేయడానికి కూడా చాలా ముందుకు వచ్చాడు. మనకు తెలుసు రెండు వేల పద్నాలుగులోనే వీళ్ళు స్పోర్ట్స్ బిజినెస్ లోకి ఎంటర్ అయ్యారు. సో స్పోర్ట్స్ లోకి వీళ్ళు రెండు వేల పద్నాలుగులో వచ్చారు. సో అంతకు ముందు నుంచి కానీ మరి ప్రస్తుతం కానివ్వండి, ఒక స్పోర్ట్సే కాకుండా చాలా విభాగాల్లో energy, power, I T, entertainment, media ఇలా అనేక విభాగాల్లో కూడా వీళ్ళ కంపెనీ అనేది విస్తరించి ఉంది. సో మరి cricket లో మాత్రం ముఖ్యంగా SanjeevGoenka అందరికీ సుపరిచితుడే. అటు కేఎల్ రాహుల్ విషయంలో కానివ్వండి, అంటే తను కేఎల్ రాహుల్తో మాట్లాడిన విధానం లాస్ట్ సీజన్కి ముందు, అంటే లాస్ట్ సీజన్లో బిఫోర్ the mega auction. మరి ఈ సీజన్లో కూడా రిషబ్ పంత్ని చూసాము. మరి రిషబ్ పంత్ వరుసగా ఫెయిల్ అవ్వడము, తన టీం కూడా ఒకేసారి ఫామ్ని కోల్పోవడము. మరి అందుకే ఈ మధ్య కాలంలో మనకు SanjeevGoenka కొంచెం ఎక్కువగా కనిపించలేదు మ్యాచ్ల్లో. మొన్న చూసాము మనం, అంటే సోషల్ మీడియాలో వీడియోస్ అయితే చూసాను, రిషబ్ పంత్ సెంచరీ చేసిన రిషబ్ పంత్ ఆ తర్వాత మ్యాచ్ ఫినిష్ అయిన తర్వాత మరి SanjeevGoenka తనని హక్ చేసుకోవడము. అంతేకాదు రాజస్థాన్ రాయల్స్తో Lucknow Super Giants ఆడినప్పుడు కూడా తను వైభవ్ సూర్యవంశిని చాలా అంటే దగ్గరికి వెళ్ళి అతన్ని పొగడటము, అతని గురించి కాసేపు అతనితో సరదాగా సంభాషించడము. సో మొత్తానికి ఒక మంచి ఫ్రాంచైజీ ఓనర్ అనే చెప్పొచ్చు సూపర్ జైంట్. ఆ ఒక్క కేఎల్ రాహుల్ విషయంలో తప్పితే మిగతాదంతా అతనికైతే సజావుగానే నడుస్తుంది. అంటే cricket లో కొన్ని ఉంటాయి గెలుపోటం, అంటే cricket లో కొన్ని ఉంటాయి గెలుపోటములు అనేవి ఉంటాయి. ఫ్రాంచైజీలు వాటిని గెలుపోటములు లాగానే తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, అంటే నాకు ఆ మ్యాచ్ నెంబర్ సరిగ్గా గుర్తులేదు కానీ రైజింగ్ పుణే సూపర్ జైంట్స్ లో ఆడుతున్నప్పుడు ఎంఎస్ ధోని చివరి రెండు బాళ్ళల్లో రెండు సిక్స్లు కొట్టి ఆ మ్యాచ్ని గెలిపించాడు రైజింగ్ పుణే సూపర్ జైంట్స్ తరఫున. ఒకవేళ ఆ టైంలో SanjeevGoenka స్టేడియంలో ఉండి ఉంటే పరిస్థితి ఎలా ఉండేది? ఒకవేళ ఉండి ఉన్నా కూడా మనకు బ్రాడ్కాస్టర్స్ అప్పుడు చూపించలేదేమో. మరి అదైతే నిజంగా అట్లాంటి సందర్భాలు అయితే సూపర్గా ఉంటాయి. సో ఇది LSG ఓనర్ SanjeevGoenka యొక్క కథా కమామిషు. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడానికి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కానీ మీ దగ్గర వాళ్ళకి కానీ అందరికీ చేరే ఛాన్స్ ఉంటుంది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.